CHIRANJEEVI గారు సినిమాలోకి రావటానికంటే ముందు జరిగిన కొన్ని విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. అసలు కురుక్షేత్రం నుంచి మెగాస్టార్ CHIRANJEEVIగా ఎదగడానికి గల కారణాలు ఏంటో ఈరోజు CHIRANJEEVI గారి మాటల్లోనే విందాం. అయితే CHIRANJEEVI గారు మొదటిగా సినిమాల్లోకి రావటానికంటే ముందు CHIRANJEEVI గారి తండ్రి అయినటువంటి వారు సినిమాల్లో చేయాలని చాలా ఆసక్తిగా ఉండేవారట. అయితే ఒకానొక టైంలో CHIRANJEEVI గారి తండ్రి వాళ్ళ ఫ్రెండ్స్ బందర్లో ఉండేవారట. అయితే వాళ్ళ CHIRANJEEVI గారి తండ్రి వాళ్ళ ఫ్రెండ్స్ బందర్లో ఉన్నటువంటి వాళ్ళ తోటి మిత్రులు ఎంతో ఆసక్తిగా ఒక సినిమాని తీద్దామని చెప్పేసి అనుకున్న తరుణంలో ఆ సినిమాలో ఒక ఐజీ క్యారెక్టర్, ఒక ఎస్ఐ క్యారెక్టర్, ఒక డీజీపీ క్యారెక్టర్ CHIRANJEEVI గారి తండ్రికి ఇచ్చారట. అయితే ఆ ఐజీ క్యారెక్టర్, ఆ డీజీపీ క్యారెక్టర్ ఇచ్చిన ఆ ఫ్రెండ్స్ CHIRANJEEVI గారి తండ్రి వేయడంతో చాలా ఆనందంగా వ్యక్తం చేశారంట. అయితే CHIRANJEEVI గారి తండ్రి ఒక మేకప్ వేసుకున్న తర్వాత ఆ మేకప్ అనేది తన చెవికి ఒక మెడకు అంటంతో తను తూడ్చుకున్నాడు. తూడ్చుకుని ఇలా వాసన చూడటంతో ఓహో, అయితే సినిమాలో యాక్టింగ్ చేసినప్పుడు ఈ మేకప్ వేసుకోవటం వల్ల ఇంత వాసన ఉంటుందా అనేది చాలా అద్భుతంగా ఒక అఫీషియల్గా ఎంతో గర్వంగా ఫీల్ అయ్యేవారటని చెప్పి CHIRANJEEVI గారు ఒకనొక సందర్భంలో తెలిపారు. అలా నటన మీద చాలా మక్కువ ఏర్పడిందని చెప్పి CHIRANJEEVI గారు ఒకానొక సందర్భంలో తెలిపారు. అయితే ఇదే ఉద్దేశాన్ని ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా CHIRANJEEVI గారు ఒక సందేశాన్ని చెప్పారు. మీరు ఏ పని అయితే చేయాలనుకుంటున్నారో, మీకు ఏదైతే చాలా ఇష్టంగా ఉంటుందో అదే పని చాలా విపరీతంగా ప్రేమించండి, చెయ్యండి, మీరు కూడా మంచిగా ఉన్నత స్థాయికి ఎదుగుతారని చెప్పి CHIRANJEEVI గారు హితవు పలికారు. అయితే ఇదే సందర్భంగా మీకు CHIRANJEEVI అనే పేరు రావటానికి గల ప్రధాన కారణం ఏంటి, అసలు ఆ CHIRANJEEVI పెట్టుకోవడానికి కారణం ఏంటి అని చెప్పి ఒకానొక సందర్భంలో ఒకరు అడగ్గా CHIRANJEEVI గారు ఇలా సమాధానం చెప్పారు. నేను ఒకానొక ఫ్రీ టైంలో ఉన్నప్పుడు CHIRANJEEVI అనే పేరు పెట్టుకోవడానికి ఈ ఒక్క సన్నివేశం నాకు బాగా అనిపించింది. అదేంటంటే, నేను రాముల వారి గుడిలో అలా నిద్రిస్తున్న తరుణంలో నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో నా ఫ్రెండ్ ఎవరో నన్ను పిలుస్తున్నట్టు, ఎవరో అరుస్తున్నట్టు, అరే CHIRANJEEVI ఎంత టైం రా, ఎంత ఎంతసేపు రా నువ్వు ఉండేది అక్కడ, తొందర రారా CHIRANJEEVI, టైం అవుతుంది, తొందర రారా అని చెప్పి పిలిచినట్టు తనకి CHIRANJEEVI గారికి ఆ అనిపించిందంట ఆ కలలో. అయితే CHIRANJEEVI గారు ఒక్కసారి దిగ్గున లేచేసి, అరే నన్ను ఎవరు CHIRANJEEVI అని పిలుస్తున్నారు, ఆ CHIRANJEEVI అని పెట్టుకుంటే ఎలా ఉంటుంది స్క్రీన్ పైన అనే దానికి ఒకసారి అజ్యూమ్ చేసుకుని, అయితే CHIRANJEEVIగా బాగుంటుంది నేమ్ అనే దానికి CHIRANJEEVIగా ఒక బీజం వేసినట్టు CHIRANJEEVI గారు తెలిపారు. అయితే నాకు వచ్చిన మొదటి సినిమా అవకాశం పునాదిరాళ్ళు. ఆ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని ప్రెస్ మీట్ కోసం నేను రాజమండ్రి వెళ్ళాను. అక్కడ ప్రెస్ మీట్లో వాళ్ళందరూ ఒక్కొక్కరి నేమ్ పిలుస్తున్నారు. రామరాజు, సుబ్బరాజు, వెంకటరాజు అని పిలుస్తున్న తరుణంలో నన్ను నా పేరు CHIRANJEEVI అని చెప్పి వారికి చెప్పారు. అయితే ఒకానొక సందర్భంలో మీరు దేవుళ్ళని నమ్ముతారా అని అడిగిన తరుణంలో చిరంజీవి గారు ఇచ్చిన సమాధానం షాకింగ్కి గురి చేసింది. నేను దేవుళ్ళని నమ్మను అని అంత స్ట్రాంగ్గా చెప్పలేను, కాకపోతే నా జీవితం అనేది చాలా ట్రాన్సిషన్గా ఉంది. అయితే అదృష్టం దురదృష్టం అనేది ఏమీ లేదు, ప్రతిదీ నీలో ఉంది. దేవుడు ఉన్నాడంటారు, దయ్యం ఉన్నదని చెప్పి అంటారు. అది మీరు నమ్మకం పైన ఆధారపడి ఉంటుంది. కానీ ఇంకొకటి ఏంటంటే అదృష్టం అనేది మీ పైన, దురదృష్టం అనేది మీ పైన, అన్నీ నీలో ఉంటాయి. సో అయితే నువ్వు వ్యక్తిగతంగా నువ్వు చేసే పనుల్లో నువ్వు నమ్మే సిద్ధాంతాలు నీ ఇంటర్నల్గా ఏదైతుందో వాటిని బట్టే నువ్వు డిసైడ్ చేసుకోవచ్చు అని చెప్పి చిరంజీవి గారు అన్నారు.